Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. మీ ముందుకు ఒక మంచి ప్రాపర్టీ ఫుల్ ఫాల్ సీలింగ్ తోటి న్యూ బ్రాండ్ ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ మీ ముందుకు సేల్కు తీసుకోపించామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. కిచెన్లో కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయ్యింది, చూసారు కదా. ఇక్కడ మనకు హాల్లో టీవీ యూనిట్ ఉందండి. ఇది మనకు మణికొండలో వచ్చిందండి. ఎస్ఎఫ్టీ వచ్చేసి లెవెన్ థర్టీ ఎస్ఎఫ్టీ, UDS వచ్చేసి thirty two point five square yards వస్తుందండి. Carpet area double one zero eight అండి, పదకొండు వందల ఎనిమిది ఎస్ఎఫ్టీ అండి. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ మనకు ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. కబోర్డ్స్, వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయ్యి ఉంది, ఫాల్ సీలింగ్ కూడా. ఇది మనకు ఫ్లోర్కి రెండు flats, total five floors, ten flats వస్తాయండి. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. చూస్తున్నారు కదా, మనకి ఇది first floor, cupboards, wood work complete అయిందండి. ఇది మనకు ఈస్ట్ ఫ్లోరింగ్ అండి, ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇదంతా హాల్ అండి. చాలా బిగ్ పెద్ద సైజ్ ఇచ్చారండి హాలు, డైనింగ్ ఏరియా ఇదంతా. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు ఒకటి. ఇది మనకు ఏజ్ కూడా ఎక్కువ కాలేదు. ఇక్కడ మనకు పూజ గది చేపించారండి రెడీమేడ్ కబోర్డ్స్ తోటి. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. వీడియో ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు నైంటీ ల్యాక్స్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇది మనకు ఓసీ కూడా వచ్చేసింది బిల్డింగ్ది. మనకు ఒక కార్ పార్కింగ్, ఒక బైక్ పార్కింగ్ అయితే ఉంటుంది. ఇంక్లూడింగ్ ఆల్ ఇంక్లూడింగ్ కలిపి నైంటీ ల్యాక్స్ నెగోషియబుల్. ఇది బిల్డింగ్ ఫేసింగ్ కూడా ఈస్ట్ ఫేసింగ్ అండి. లొకేషన్ వచ్చేసి మనకు మణికొండ పుప్పలగూడలో వస్తుంది. ఇది మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్లో ఉందండి. వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉంది. చాలా నీట్గా ఉంది ఫ్లాట్ మాత్రం. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేసి ఈ ప్రాపర్టీ కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాము. ఇది మనకు కబోర్డ్స్, వుడ్ వర్క్, కిచెన్లో కూడా కంప్లీట్ అయి ఉంది. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియా ఉంది ఆ డోర్ అవతలో చూస్తున్నారు కదా. ఇదంతా వాష్ ఏరియా అండి. ఇది మనకు జిహెచ్ఎంసీ అప్రూవల్ మణికొండ పుప్పలగూడలో వస్తుందండి. East facing building, east facing flat అండి. వీడియోని ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియాలో కూడా మనకు గ్రిల్ వేయించారండి. ఇది వన్ ఇయర్ లోపే ఉంటుందండి, ఎక్కువ ఇయర్స్ కూడా కాలేదు. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం, నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒక్కసారి సైట్ విజిట్ చేసి ఫ్లాట్ కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాము. Ninety lakhs negotiable. Thank you అండి. Thank you for watching. Thank you all.